హలో అండి, welcome back to my channel Bhongirvallamuchatlu. నేను మీ జ్యోతి. మీకు గివ్ అవే శారీ అనేది ఇస్తా అని చెప్పాను కదా, నేను ఆ లైవ్ ప్రోగ్రామ్ పెట్టాను. అంటే కొంతమంది మిస్ అయ్యారు అనుకుంటా నాకు తెలిసి. ఆ లైవ్ మొత్తం కొంతమంది చూడరు కదా, స్కిప్ చేస్తారు కదా, అంటే లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, అందులో మిస్ అయినట్టున్నారు. అందుకోసమనే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఈ శారీ అనేది మీకు గివ్ అవేలో ఇస్తాను, అందుకే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. టోటల్గా ఇది వచ్చేసి బార్డర్ పైకి స్మాల్గా వస్తుంది, కిందికి వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి. ప్రతి శారీకి ఇది లుక్ అనేది చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ చిన్ని బార్డర్లు వచ్చి పైకి కిందికి బిగ్ బార్డర్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి టోటల్ శారీ లుక్. ఇది ఫ్లోరల్ డిజైన్లో వచ్చి కిందికి వచ్చేసి మళ్ళీ మనకు డబల్ షేడ్ కలర్లో వచ్చింది. ఇది ఇది పింక్ అండి, పింక్ కలరు. ఇది వచ్చేసి పింక్ కలర్ మీద ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి లోటస్ వచ్చేసి మనకి ఇట్లా కౌ కౌస్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగా లుక్ అనేది చాలా బాగుంది శారీ లుక్. చూసారు కదా, టోటల్ లుక్ అయితే మీకు చూపిస్తాను, శారీ మొత్తం చూపిస్తాను. ఇది నేను వచ్చేసి గివ్ అవేలో ఇద్దామని నేను అనుకుంటున్నాను. నాకు వచ్చేసి థర్టీ ప్లస్ ఈ వీడియోకి థర్టీ ప్లస్ లైక్స్ ఈవినింగ్ వరకు అంటే నైన్ వరకు చూస్తానండి. నైన్ వరకు చూసి థర్టీ ప్లస్ లైక్స్లలో ఎవరికి అనేది వెళ్తుంది శారీ అనేది చూద్దాము. నేను అంటే ట్రై చేస్తున్నాను, ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది కదా. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది కూడా మీ సిటీ అనేది మెన్షన్ చేయండి. నేను నైట్ లైవ్ చేశాను కదా, అందులో కూడా చెప్పాను. కొంతమంది నా లైవ్ చూడకపోవచ్చు, ఖచ్చితంగా లైవ్ అనేది ఒకసారి చూడండి. డైలీ నైట్ నైన్ ఓ క్లాక్కి నేను లైవ్ పెడదామని కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. అంటే చాలామందికి తెలియదు కదా. ఇది వచ్చేసి చూసారు కదా, పళ్ళు పాటలో వచ్చేసి మొత్తం ఇట్లా కౌస్ వచ్చి ఇట్లా ట్రీస్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగా లుక్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి యాష్ కలరు, యాష్ కలర్కి కింద పింక్ వచ్చింది. ఇది మనకు కింద మొత్తం ఇట్లా సింగుల దగ్గర అంటారు కదా, కింద కింద మొత్తం బార్డర్లో పైన ఇది వస్తుందండి. చాలా అంటే చాలా లుక్ బాగుంది. ఈ రెండు కాంబినేషన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. చూసారు కదా, ఇందులో నా దగ్గర శారీస్ అవైలబుల్ ఉన్నాయి కలర్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి మీకు గివ్ అవేలో ఇద్దామని నేను అనుకుంటున్నాను. ఇది మొత్తం టోటల్ ఫ్లోరల్ డిజైన్ ఇలా వచ్చింది. మొత్తం శారీ మొత్తం వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
చూసారు కదా, శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. ఆ ఫ్లవర్స్ ఎలా వచ్చాయో అలా బార్డర్ వచ్చింది ఆ కలర్లో. అండ్ ఈ బ్లౌజ్ అనేది ఇది అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది. దీనికి కూడా చిన్ని బార్డరు ఇట్లా వచ్చి మళ్ళీ బిగ్ బార్డర్ అనేది వచ్చింది. హ్యాండ్స్కి వస్తుంది ఇట్లా బిగ్ బార్డరు. చూసారు కదా, ఇలా ఉంటుంది. మళ్ళీ కిందికి లుక్ వచ్చేసి మనకు చూపించాను కదా, డబల్ షేడ్ కలర్ లాగా వచ్చిందని ఇలా వచ్చిందండి. ఇట్లా యాష్ వచ్చి ఇది వచ్చేసి పింక్, పింక్ దాని మీద కింద వచ్చేసి మనకు బార్డర్ బార్డర్ పైన చూడండి కౌస్ అండ్ లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా లుక్ చాలా బాగుంటుంది. శారీ కడితే బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో వేరియేషన్స్ చాలా వచ్చాయి. కొంచెము తక్కువ రేంజ్లో, కొంచెము మీడియం రేంజ్లో అట్లా అన్నట్టుగా చాలా ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. డోలా ఫ్యాబ్రిక్లో చాలా డిజైన్స్ అయితే మనకు వచ్చాయి. ఇది ఇదైతే నేను గివ్ అవేలో ఇద్దాం అనుకుంటున్నాను. మీరు ఎవరైతే లైక్ చేసి వాళ్ళ నేమ్ రాస్తారో చూద్దామండి. ఈవినింగ్ వరకు నేను చెప్తున్నాను కదా, థర్టీ ప్లస్ అవ్వగానే నేను ఖచ్చితంగా నైట్ నైన్ ఓ క్లాక్కి నేను లైవ్ పెడతాను. మళ్ళీ నా అప్పుడు రివీల్ చేస్తాను. చూసారు కదా, టోటల్ లుక్ అయితే ఇది శారీది ఇలా ఉంటుంది. అండ్ నేను నిన్న ప్రో లైవ్లో చెప్పాను, నా దగ్గర ఆఫర్ కూడా నడుస్తుంది అని చెప్పాను. అంటే కొంతమంది మిస్ కావచ్చు, ఆ ఆఫర్ కూడా ఉందండి. మీకు ఏమన్నా ఒకవేళ లైవ్ మిస్ అయిన వాళ్ళు ఆ లైవ్ చూడండి. మీకు శారీస్ అనేటివి నేను నిన్న కలెక్షన్ అనేది అందులో పెట్టాను. ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసారు కదా, అరటి చెట్లు ఇట్లా కౌసు ఇట్లా కొంగు కొంగులు ఇవన్నీ వచ్చాయి పళ్ళు పాటలో. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. కడితే మాత్రం బాగుంటుందండి. ఏది కానీ చూస్తే కాదు, కొంచెం కడితే కూడా తెలుస్తుంది కొన్ని శారీస్. ఇది వచ్చేసి నేను గివ్ అవేలో మీకు ఇస్తాను. ఖచ్చితంగా మిస్ కాకుండా ఎవరికో వెళ్తుంది ఎవరికి వెళ్తుందో చూద్దాము. నాకైతే లైక్ లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. నా వీడియోస్కి లైక్ చేస్తే ఏంటంటే కొంచెం నాకు మోటివేషన్గా ఉంటుంది. అండ్ వచ్చేసి నా వీడియోస్ కొంచెం ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేది ఛాన్స్ ఉంటుంది కదా. అంటే కలెక్షన్స్ చాలా బాగున్నాయండి మా దాంట్లో, మీకు కూడా తెలుస్తుంది ఇంకా కలెక్షన్స్ ఇంకా నేను చూపించాలని నాకు కూడా అనిపిస్తుంది కదా. నాకు అందుకే కొంచెం లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ ఇస్తారనుకుంటున్నాను. అలాగే ఈవినింగ్ వరకు లైక్స్ ఎన్ని వస్తాయి అండ్ ఎవరెవరు లైక్ చేశారు అనేది కూడా మీ నేమ్ అయితే పక్కకు రాయండి. మీ నెంబర్ వేసి నేమ్ అయితే మెన్షన్ చేయండి. నేను ఇది మీకు రేపే డిస్పాచ్ చేస్తాను. నైట్ రివీల్ చేసేసి నైన్ ఓ క్లాక్ రివీల్ చేసి రేపు డిస్పాచ్ చేసేస్తానండి. ఖచ్చితంగా మీకు ఈ శారీ వచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా నా నా మనకు రీటైల్ ప్రైస్ వచ్చేసి ఇది ఒక ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి. ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుంది రీటైల్ ప్రైజు. హోల్సేల్ ప్రైస్ అనేది తెలుస్తుంది కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ అంటే నేను ఎంత పెట్టుకున్నా అనేది. నాకు వచ్చేసి ఇది సిక్స్ హండ్రెడ్ అండి. సిక్స్ హండ్రెడ్ పడ్డది శారీకి. సిక్స్ హండ్రెడ్ శారీ మీకు నేను గివ్ అవేలో ఇస్తున్నా. అంటే మీకు రీటైల్లో ఎయిట్ ఫిఫ్టీ అంటే ఎయిట్ ఫిఫ్టీ ఎవరు తీసుకోరు కదా, మ్యాక్సిమం ఇంకా సెవెన్ ఫిఫ్టీ అలా తీసుకుంటారు కదా. అంటే సిక్స్ హండ్రెడ్ శారీ మీకు ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ వాల్యూ చేసే శారీ ఇది. ఈ సెవెన్ ఫిఫ్టీ శారీ అనేది ఎవరికి వెళ్తుందో చూద్దాము. ఖచ్చితంగా నేనైతే సస్ ఏమంటారు వెయిట్ చేస్తుంటాను. ఈవినింగ్ వరకు నాకు లైక్స్ రావాలి అండ్ థర్టీ ప్లస్ దాటుతాయని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి లైక్ నెంబర్ వేసి మీ నేమ్ అయితే మెన్షన్ చేయండి. నేను అప్పుడు ఇది రివీల్ చేసినప్పుడు నైన్ ఓ క్లాక్కి రివీల్ చేస్తాను కదా, అప్పుడు చేసినప్పుడు ఎవరికి వెళ్ళిందో వాళ్ళ అడ్రస్ అనేది నేను వాట్సాప్లో అడుగుతాను. అప్పుడు క్లియర్గా అడ్రస్ మెన్షన్ చేయండి. మీకు రేపే డిస్పాచ్ చేసేసి నేను పంపిస్తాను ఖచ్చితంగా. ఇప్పటి నుంచి కలెక్షన్స్ అండ్ giveaways అన్నీ ఉంటాయి మన శ్రీ మహాలక్ష్మి శారీ కలెక్షన్స్లో. ఖచ్చితంగా మీరు ఈ శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరికి ఎవరికి వెళ్తుందో ఈ giveaways తీసుకోండి. ఆ లైక్స్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. కొంచెం ఏమంటారు ఈ శారీస్ నాకు ముందు కంటెంట్ ఏవి దొరకలేదు. నాకు అనిపించింది లేడీస్కి ఎక్కువ శారీస్ ఇట్లాంటివి ఇష్టం ఉంటుంది కదా అని చెప్పేసి నేను శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. నా బిజినెస్ కూడా బాగుంది. అండ్ నాకు వీడియో యూట్యూబ్ కూడా నాకు కొంచెం చాలా ఎంకరేజ్ ఎంకరేజింగ్గానే ఉంది. యూట్యూబ్లో నాకు సబ్స్క్రైబర్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు చాలా. ఇది చూసారు కదా, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అన్నిటికీ ఇట్లాంటి శారీస్ చాలా కలర్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ముందు వీడియోస్ చెక్ చేయండి, అందులో పెట్టాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కూడా నేను మీకు ఆన్లైన్లో పంపిస్తాను, నో ప్రాబ్లం. స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఓకేనా. శారీ చూసారు కదా, లుక్ అయితే టోటల్ లుక్ ఇది మీకు చూపిస్తాను. టోటల్ లుక్ శారీ ఇది. ఓకే, నాకు ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. శారీ ఎలా ఉందో చూడండి, ఓకేనా. లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇట్లనే నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి. మా భువనగిరి వాళ్ళ ముచ్చట్లని ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఇట్లాంటి కలెక్షన్స్ చాలా అంటే చాలా మిస్ కాకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్, thank.